అందరికీ హాయ్ అండి. Welcome to my YouTube channel Srinu Pentakota. Srinu Pentakota YouTube channel చూస్తున్న వాళ్ళందరికీ స్వాగతము, ఘన స్వాగతము. శ్రీ కరక చెట్టు పోలమాంబ అమ్మవారి దేవాలయం పెద్ద వాల్టేర్ దగ్గర అయితే నేనైతే ఉన్నాను. ప్రత్యేకించి ఇక్కడికి ఎందుకు రావడం జరిగింది అంటే ఆషాడ మాసం సందర్భంగా మరియు శుక్రవారము కనుక ఈరోజు అమ్మవారికి సారె ఊరేగింపు కార్యక్రమం జరిగింది. అలాగే అమ్మవారికి ప్రత్యేకంగా అలంకరించారు. ఈ సారె ఊరేగింపు కార్యక్రమంలో చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా అమ్మవారి సారి అనగా కొంత స్వీట్స్ అలాగే పట్టుకొని వచ్చి అమ్మవారికి సారి రూపంలో సమర్పించారు. ఈ యొక్క కార్యక్రమంలో అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ పెద్ద వాల్టేర్ కరక చెట్టు పోలమాంబ అమ్మవారి దేవాలయంలో పూజలు, ప్రత్యేక అభిషేకాలు జరిగినవి.
అనేమ్మ ఒక నిమిషం ఆగు. శ్రీనివాసు, వరలక్ష్మి,
శ్రీనివాసరావు.
గోత్రం సౌరవర్ధన్ శ్రీనివాసరావు, జలజాక్షి, యామిని ఉంది.
గోత్రం శౌర్య గోత్రం. జలజాక్షి, యామిని.
సహకుటుంబాన్ని అని చెప్పారు. సూర్య సన్మంగళాన్ని బాగుంది. అయిపోయిందా? ఇంకా ఉందా?
అయిపోయింది సార్.
దాన్ని మీరు రెండు చేతులు తీసుకోండి.
కొంతమంది భక్తులు అమ్మవారికి పసుపు నీళ్లతో నీలాభిషేకం కూడా చేశారు. ఇంతవరకు ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదములు.